Telangana Kumbh Mela Medaram Sammakka Sarakka మహాజాతర వైభవంగా ముగిసింది. ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు నాలుగు రోజుల పాటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మహాజాతరకు దాదాపు కోటి నలభై లక్షల మంది భక్తులు వనదేవతలను దర్శించుకున్నారు. తాజాగా జాతరలో భక్తులు అమ్మవార్లకు వేసిన కానుకల హుండీ లెక్కింపు ముగిసింది. దేవాదాయ శాఖ, రెవెన్యూ, జాతర ట్రస్ట్ బోర్డు సభ్యుల సమక్షంలో హుండీలు తెరిచారు. hanmkonda లోని టీటీడీ కళ్యాణ మండపంలో పోలీస్ పహారా, సీసీ కెమెరాల నిఘా మధ్య హుండీల లెక్కింపు కొనసాగింది. జాతర చరిత్రలో మునుపెన్నడూ లేనంత ఆదాయం లభించింది. బంగారు, వెండి కానుకలతో పాటు కరెన్సీ కట్టలు కోట్లలో లభించాయి. medaram jathara హుండీ ఆదాయం మునుపెన్నడూ లేనంతగా నమోదైంది. ప్రతి మేడారం జాతరకు భక్తులు పెరుగుతున్న తరహాలోనే కానుకలు, హుండీ ఆదాయం కూడా పెరిగిపోతోంది. ఈసారి జాతరలో కోటిన్నర మంది భక్తులతో సరికొత్త రికార్డు నమోదు కాగా హుండీ ఆదాయం కూడా అదే స్థాయిలో రికార్డు నమోదైంది. medaram jathara హుండీ ఆదాయంలో ఇప్పటి వరకు రెండు వేల ఇరవైలో లభించిన పదకొండు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయల ఆదాయమే రికార్డుగా నమోదై ఉంది. ఆ జాతరలో ఒక్క కేజీ అరవై మూడు గ్రాముల బంగారం, యాభై మూడు కిలోల నాలుగు వందల యాభై గ్రాముల వెండి కానుకలు లభించాయి. ఆ రికార్డును తిరగరాస్తూ ఈసారి జాతరలో భారీ ఎత్తున ఆదాయం లభించింది. ఈసారి జాతరలో మొత్తం ఐదు వందల నలభై హుండీలు ఏర్పాటు చేయగా హుండీల కౌంటింగ్ బుధవారంతో ముగిసింది. ఆ రికార్డును తిరగరాస్తూ ఈసారి జాతరలో భారీగా ఆదాయం లభించింది. మొత్తంగా పదమూడు కోట్ల ఇరవై ఐదు లక్షల ఇరవై రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయల ఆదాయం లభించింది. పదమూడు కోట్లకు పైగా ఆదాయం లభించడం ఇదే ప్రథమం. అయితే గత జాతరతో పోల్చితే కాస్త బంగారం కానుకలు తగ్గాయి. కానీ వెండి కానుకలు పెరిగాయి. కౌంటింగ్ ముగిసిన వెంటనే మేడారం పూజారులు దేవాదాయ శాఖ సిబ్బంది సమక్షంలో బ్యాంక్ ఖాతాలో జమ చేశారు. వచ్చిన ఆదాయాన్ని ఒకటి బై మూడుగా విభజించి పూజారులు దేవాదాయ శాఖకు పంచుతారు. రికార్డు స్థాయిలో హుండీ ఆదాయం లభించడం పట్ల మేడారం పూజారులు సంతృప్తి వ్యక్తం చేశారు.